హుకుం, టైగర్ కా హుకుం.
ఏ ఈయనకి ఏటే పర్లేదు నమ్మ, రక్తం ఏట నుంచి వచ్చలే.
పలుకులలో కేసరి.
హలో, చేను కడగడ్డ పెరుగుతున్నా
ఊలే
మామా.
లే ఏమైతులే?
పాంగూరు కదా మామా.
లే మరి పాంగుర్తు డాక్టర్ దగ్గర పోలు కానీ నా దగ్గర ఎక్కడికి వచ్చావులే?
నిన్ను ఉడదీసవదమని వచ్చిన మామా.
అంటే
ఏయ్, మీరు జోబులు కట్ చేయడానికి పోయినప్పుడు అలా ఆడలతో తనలు తినేస్తారు, నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు నాన్న నిలబడతాను, చేతురండి.
ఏంట్రా బొంగు అంటున్నావు?
ఈ డబ్బాలో డబ్బులు దాచిపెట్టి ఏదైనా వ్యాపారం పెట్టుకుందాం. మీ అబ్బా, ఈ డబ్బా నిండా వరకు ఒక్క రూపాయి కూడా ముట్టకూడదు. కెరీరా బొంగ, రేపు చూసుకునేదిలే. చూసుకుని సరికి రాదులే తికఫ్కునాలా.
కొంచెం మరి అది ఇచ్చి మాట్లాడబ్బా.
ఈ మరే సరిపోతుంది తికఫ్కునాలా.
మామా.
ఎవళ్ళను ఎవడు వాళ్ళ నీకు మామ?
మామ నేను బీద ఉండొచ్చు కానీ నీ బిడ్డను రా అని అక్కడ చూసుకుంటా మామా.
అట్లానా?
నన్ను నమ్ము మామా.
సరే సర్లే, రాత్రిలో పూట వీడియో కాల్ మాట్లాడడం బంద్ చేయండి, మంచిది కాదు. వీడియో కాలా?
అంటే సిని ఈడ సాకలు బోడన కొడుకు బొడ్డు కానీ ఇల్లాడా?
బోడన్న కొడుకు బొడ్డుగాడ మన అన్ని ఫామ్ రెడీ అన్న ఫామ్ రెడీ. నేనా ఎవరో నీ పాత ఫ్రెండ్ వచ్చాడు కలిసా నీకే.
ఎవడిసి నా ఫ్రెండా?
ఏయ్ డబ్బులు తీసుకుని వద్దులే తప్పించుకొని తిరుగుతావు.
లే ఈడ మనకి ఎవడు పని మనిషి లేడు, మన బట్టలు మనమే పిండుకోవాలా. సబ్ పెడతా నువ్వు పిండేసారై.
పిండేసారా ఎలా? సరే సర్లే.
సబ్ పెడతా నువ్వు పిండేసారై.
మామా సద పిండేయాలా జొన్న పిండేయాలా? సద పిండేయాలా జొన్న పిండేయాలా?
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే. నువ్వు ఇంత కొజ్జా నా కొడుకు అని తెలిస్తే.
జేబులు కత్తడానికి వస్తుందా?
ఏం మాట్లాడుతున్నావు అబ్బా తోఫీడా, విరాట్ కోహ్లీ బ్యాటింగ్ వచ్చాని ఆడినట్టుంది నన్ను.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఎవరిది కత్తిరించుకురామంటావు చెప్పు.
షబాష్ తోఫు, ఆడ ఒకడు ఒంటికి వస్తున్నాడు, వాని జోబు కత్తిరించుకురా.
పని అయిపోయింది.
షబ్బాష్, నాకు తెలిసి తోఫు అని ది పర్సుపి.
చూడి సొప్తింటి వేసి మందు సిగరెట్లు గుట్కాలు తినొద్దంటే క్యాన్సర్ వచ్చిందని ఏం చేయలేరు.
సార్ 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 నువ్వే దిక్కు సార్, నాకు ఎవరు తెలియదు సార్, ఎట్లా సార్ దేవుడు సార్ నువ్వే.
సరే సర్లే కానీ ఈ రోజు నుంచి అన్న డైలీ తాగడం మంచి.
సర్లే సార్, మరి రెండు రోజులకు ఒకసారి అంటే తాగొచ్చా సార్? ఎంత సిగ్గు తప్పిందా కొడుకులు దొంగల కొడక. మన ఇంట్లో మనం దొంగతనం చేసి మందు చూసి నవ్వుతారు, కొంచెం మర్యాద ఉంచట్లే బాలజ కొడకలరా.
నేనా అన్నయ్య ఊరు నా మైండ్ ప్రేమించిందట. అన్లే
ప్రేమించి పెళ్లి చేసుకుని మన ఇంట్లో వంట
నేనా ఆ అమ్మాయి మన కులం కూడా కాదంట.
కొడక చేసిందా చేసి మళ్ళీ నీ బతుకు నా కడుపుని చాడ పుట్టేగోయలే. పక్కింటాడు బింగాని కొడుకుని చూసి నేర్చుకో. వాడు చదువులో ఫస్ట్ వచ్చింటే బంగారు కప్పించారంట వానికి. నువ్వు ఉండవు వేస్ట్ నా కొడుకు.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
వీడు వేస్ట్ లంజ కొడుకు ఇట్లా అయిపోయాయి కదా.
నేనా ఏంలే వాడి ఫోటో కూడా వాడ నాకు కప్పు తెచ్చిందని రెండు కప్పులు తెచ్చింది చూడనా.
ఇదేంట్రా అయితే?
ఏ చరణ్ లే, ఏంటికి నీకు ఈ పని? కర్మ అవసరమా నీకు?
ఇప్పుడేమైందే?
చూడు, నా లెక్కన చదువుకుని బట్ట మాయనట్ట ఫ్యాన్ కింద కూర్చుని నెలకు పన్నెండు వేలు సంపాదిస్తున్నాను.
పన్నెండు వేల? నాకు నెలకి ఎంత తెలుసా?
ఎంత ఉంటుంది? నెలకు ఐదు ఆరు వేలు ఉంటుంది. అంత కలిసి కూలి నా కొడుకువి.
నాకు నెలకి ఇరవై ఐదు వేలు మామా.
నెలకు ఇరవై ఐదు వేల బట్ట మాసిన శీతలు నెలకు ఇరవై ఐదు వేలు సంపాదిస్తా.
చెప్పండి రా, నన్ను కొడుతున్నారు వెనక రాసే.
చరణు మా నాయన
బాలరాముని బలము
చదువుకుంటున్నావా?
అవునా, రేపు పరీక్షలో మా మేడం అంత చదువుకునుకుంటే.
చదువుకో చదువుకో.
మా నాన్న ఫాసి అలా దుమ్ములు దుమ్ము లేపల గేమ్గా.
వాళ్ళే మోటార్ పెంచోళ్ళు మర్చిపోయిన సై లే మోటార్ పెంచోళ్ళు కూడా కాదులే బా అన్న కొడక చదువుకున్నా ఇడిచి పెడితే గేమ్ ఆడతా కొడక గేమ్ నీళ్ళు కట్ట కొడక నీళ్ళు.
నేను నేను కొట్టద్దు, నేను తాగలేను, నేను వాడు అంత డుబ్బు నేను కొట్టద్దు నేను.
కొడక చేతికి మందు కొట్టడానికి డబ్బులు ఇస్తే కొడక నువ్వు మందు కొట్టొచ్చు కాసే అంతా ఆగుడు ఆగు నాయన జంత పట్టుక సాగుడు ఆగుడు సంసారం చేస్తున్నావు కొడక అంటే కొడక.
ఏ ఏ మనిషి అబ్బా నువ్వు అంత లేచి నాకు.
ఏ నేను అసలు అక్కడ ఎవరు నువ్వు?
పెద్ద మాట అన్నాడు సార్.
నాన్న నువ్వు చెప్పిన ఎవడు మంది అతడని చెప్పినట్టు నువ్వు చెప్పమని వెనకనా.
నా చెప్తా మీ నాన్నకి మన అంగడు కాబట్టి సిగరెట్ తాగాడు.